హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. ఈరోజు మనం ఈ వీడియోలో బ్రిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకుందాం. మరి అదేవిధంగా ఈ యొక్క బ్రిక్స్ దేశాలను ఏ విధంగా కోడింగ్లో గుర్తుపెట్టుకోవాలి, మరి కొత్తగా చేరినటువంటి దేశాలను కూడా ఎలా కోడింగ్లో గుర్తుపెట్టుకోవాలనేది సింపుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి బ్రిక్స్ దేశాలకు సంబంధించి ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే వినండి. ఇక్కడ పూర్తిగా మనం బ్రిక్స్కి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఫస్ట్ మీకు వివరించడం జరుగుతుంది. సో తదువార్త ఈ యొక్క కోడింగ్ అనేది చివరిలో చెప్పడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఫస్ట్ గమనిద్దాం. సో బ్రిక్స్ దేశాలకు సంబంధించి సో బ్రిక్స్ దేశాలకు సంబంధించినటువంటి అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది పోటీ పరీక్ష ఏదైనా ఖచ్చితంగా ప్రశ్న అయితే అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ఫస్ట్ ఈ యొక్క బ్రిక్స్ దేశాలను మొట్టమొదటిసారిగా ఎప్పుడు ప్రారంభించారు అంటే మనకి రెండు వేల తొమ్మిదిలో ఈ యొక్క బ్రిక్స్ కూటమి అనేది ఏర్పాటు కావడం జరిగింది. మరి ప్రారంభంలో ఇక్కడ ఎన్ని దేశాలు ఉన్నాయి అంటే ఈ యొక్క బ్రిక్స్ దేశాల్లో కేవలం నాలుగు దేశాలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఎప్పుడు? రెండు వేల తొమ్మిదిలో. మరి ఐదవ దేశంగా ఏది చేరింది అంటే మనకి సౌత్ ఆఫ్రికా చేరింది. ఏ సంవత్సరంలో అంటే రెండు వేల పది. సో రెండు వేల పదవ సంవత్సరంలో సౌత్ ఆఫ్రికా అనేటటువంటిది బ్రిక్స్లో ఐదవ దేశంగా చేరింది. మరి తరువాత మనకి రీసెంట్గా మనకి రెండు వేల ఇరవై మూడులో బ్రిక్స్లో మరో నాలుగు దేశాలు కొత్తగా చేరడం జరిగింది. సో దీనితో ఈ యొక్క బ్రిక్స్ దేశాల సంఖ్య అనేది ప్రస్తుతం తొమ్మిది అన్నమాట. ప్రస్తుతం బ్రిక్స్ దేశాల సంఖ్య ఎంత అంటే తొమ్మిది ఉంది. సో ప్రారంభంలో ఐదు దేశాలు ఉన్నాయి, ప్రస్తుతం మొత్తం వచ్చేసరికి తొమ్మిది దేశాలు అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క మొట్టమొదటిసారిగా బ్రిక్స్ సమావేశం అనేది ఏ దేశంలో జరిగింది అంటే మనకి రెండు వేల తొమ్మిదిలో బ్రిక్స్ యొక్క మొదటి సమావేశం అనేది రష్యాలో నిర్వహించడం జరిగింది. సో మొట్టమొదటి బ్రిక్స్ సదస్సు అనేది ఎక్కడ జరిగింది అంటే రష్యాలో జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో బ్రిక్స్ సదస్సు అనేది ఎక్కడ జరిగింది అంటే మనకి సౌత్ ఆఫ్రికాలో జరిగింది. ఇది పదహైదవ బ్రిక్స్ సదస్సు అన్నమాట. మరి యొక్క బ్రిక్స్ సదస్సు అనేటటువంటి దాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ నిర్వహించారు అంటే రష్యాలో నిర్వహించారు. ఇది పదహారవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు. మరి యొక్క శిఖరాగ్ర సదస్సు ఏదైతే రష్యాలో జరిగిందో మరి ఈ సదస్సులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి యొక్క రష్యాలో జరిగినటువంటి బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు ఎప్పుడు జరిగింది అంటే మనకి ఇది అక్టోబర్. సో అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఈ యొక్క బ్రిక్స్ సదస్సు అయితే నిర్వహించడం జరిగింది. మరి అయితే ప్రస్తుతం ఇక్కడ మొత్తం మనకి తొమ్మిది దేశాలు ఉన్నాయి. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి చూద్దాం. మరి అదేవిధంగా భారతదేశం ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఈ యొక్క బ్రిక్స్ సదస్సుకి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే ఇప్పటి వరకు మూడు సార్లు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు వేల పన్నెండులో మొదటిసారిగా ఆతిథ్యం ఇచ్చారు, తరువాత రెండు వేల పదహారులో రెండవసారి ఆతిథ్యం ఇచ్చారు, మరి రెండు వేల ఇరవై ఒకటిలో మూడవసారి భారతదేశంలో ఈ యొక్క బ్రిక్స్ సదస్సు అయితే నిర్వహించడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదులో బ్రిక్స్ సదస్సు అనేది ఎక్కడ జరగబోతుంది అంటే మనకి బ్రెజిల్లో జరగబోతుంది. ఇది పదిహేడవ శిఖరాగ్ర సదస్సు. సో పదిహేడవ శిఖరాగ్ర సదస్సు అనేది బ్రెజిల్లో రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించడం జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క దేశాలకు సంబంధించి సింపుల్గా మనం కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ప్రస్తుతం గమనించినట్లయితే, సో బ్రిక్స్ దేశాలకు సంబంధించి మొత్తం మనకి ప్రస్తుతం గతంలో అయితే ఐదు దేశాలు ఉన్నాయి, ప్రస్తుతం తొమ్మిది దేశాలు ఉన్నాయి. సో మొదటగా మనం బ్రిక్స్ గురించి చూద్దాం. సో బ్రిక్స్కు సంబంధించి చూడండి, బి అంటే బ్రెజిల్, ఆర్ అంటే రష్యా, I అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. ఓకేనా? ఇక్కడ చూడండి, B for Brazil, R for Russia, I for India, C for China, S for South Africa. So BRICS అనగానే మీకు సింపుల్గా చాలా ఈజీగా గుర్తుంటుంది అందరికీ కూడా ఈ యొక్క ఆర్డర్ అనేది మీరు మైండ్లో పెట్టుకుంటే. అండ్ కొత్తగా చేరిన దేశాలు నాలుగు ఉన్నాయి. అవేవి? United Arab Emirates, Iran, Ethiopia, Egypt వంటి దేశాలు ఉన్నాయి. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది కొత్తగా చేరిన దేశాలు మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, సింపుల్గా ఈ యొక్క అరబ్బు వాళ్ళు, సో అరబ్బు వాళ్ళు అచ్చులు నేర్చుకోమంటే ఎంతసేపు వాళ్ళు ఈ ఈలే నేర్చుకుంటారంట. అరబ్బు వాళ్ళు అచ్చులు నేర్చుకోమంటే వాళ్ళు ఈ ఈలే చెప్తారంట, కానీ అచ్చులు చెప్పరంట వాళ్ళు. అంటే అరబ్బు వాళ్ళు ఏం చెప్తారు, అచ్చులు చెప్పమంటే వాళ్ళు ఎంతసేపు కూడా ఈ ఈలే చెప్తాము, మాకు అచ్చులు వద్దు అనేసి అంటూ ఉంటారు. అంటే ఇక్కడ అరబ్ అంటే ఇక్కడ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఈ ఈ ఈ అన్నాం కదా, సో ఈ ఈ అంటే ఇక్కడ ఇరాను, ఇథియోపియా, ఈజిప్టు. అంటే ఇక్కడ ఈ అచ్చుల వరుస అనేది మీకు గుర్తుంటే సో కొత్తగా చేరినటువంటి దేశాలు చాలా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఈ యొక్క బ్రిక్స్లో కొత్తగా చేరినటువంటి ఈ నాలుగు దేశాలు కూడా ఏ సంవత్సరంలో ఈ యొక్క బ్రిక్స్లో చేరాయి అంటే రెండు వేల ఇరవై మూడు సౌత్ ఆఫ్రికాలో జరిగినటువంటి పదహైదవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో ఇవి కొత్త దేశాలుగా ఈ కూటమిలో చేరడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. So BRICS twenty twenty four ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. మరి ప్రారంభంలో నాలుగు దేశాలు మాత్రమే ఉన్నాయి. మరి ఐదవ దేశంగా సౌత్ ఆఫ్రికా అనేది రెండు వేల పదిలో చేరింది. మరి దానితో మొత్తం ఐదు దేశాలు అయితే ఏర్పాటు కావడం జరిగింది రెండు వేల పదిలో. మరి రెండు వేల ఇరవై మూడు పదహైదవ శిఖరాగ్ర సదస్సు అనేది సౌత్ ఆఫ్రికాలో నిర్వహించారు. మరి దీంట్లో నాలుగు కొత్త దేశాలు అనేటివి ఇందులో జాయిన్ కావడం జరిగింది. సో ప్రస్తుతం మనకి మొత్తం బ్రిక్స్ దేశాల యొక్క సంఖ్య వచ్చేసరికి తొమ్మిది దేశాలుగా ఉన్నాయి అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల కాలంలో బ్రిక్స్ సదస్సు రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ నిర్వహించారు అంటే మనకి రష్యాలో నిర్వహించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ అంటే రష్యాలో నిర్వహించడం జరిగింది అనేసి గుర్తుంచుకోండి. అండ్ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్లో జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ జరిగింది అంటే సౌత్ ఆఫ్రికాలో జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో బ్రిక్స్ దేశాలకు సంబంధించినటువంటి అంశాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.